ఉచిత విద్యుత్ ఎవరిదండి ఆలోచన?
అవును.
ఈ దేశంలో ఉచిత విద్యుత్ పథకం విద్యుత్ పథకాన్ని ప్రవేశపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం, రాజశేఖర రెడ్డి గారు తొలి సంతకం పెట్టిండు ఆయన ఆ రోజు.
వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి. అవును.
అప్పుడు నవ్వారు అందరూ, బట్టలు ఆరేసుకోవచ్చు కరెంటు తీగల మీద అంటే మేము నిరూపించిన రైతన్నలు కూడా ఇట్లా కూడా సేవ చేయొచ్చు, వ్యవసాయాన్ని పెంచవచ్చు అని చూపించినాం.
ఉమ్, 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 ఉమ్,
ఈ విధంగా పదిహేడు వేల కోట్లు అన్నదాతలకు ఉచిత విద్యుత్ రూపంలో ఇస్తున్నాం.
ఉమ్,
అదేవిధంగా ఇరవై తొమ్మిది వేల కోట్ల పైచిలుకు ధాన్యాన్ని కొనుగోలు చేసినాం మేము. తర్వాత పంట నష్టానికి ఎంత దాదాపు నలభై లక్షల మంది రైతులు ఎంతోమంది సుమారు ఇంచుమించుగా అటు ఇటు రెండు వందల ఎకరం ప్రకృతి వైపరీత్యాల మూలంగా వరదలు వచ్చి పంట కొట్టకపోతే వాళ్ళకి ఎకరానికి పదివేలు చొప్పున రెండు వందల అరవై కోట్లు సాయం చేసినాం.
ఉమ్,
ఎవరైనా చేశారా గతంలో?
ఉమ్.
కాబట్టి చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్టు ఉంది, దాన్ని సపరేట్ డిబేట్ పెట్టుకోవాలి.
<laughs> అయితే ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
నిరుద్యోగులకు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళ వల్ల కాని నోటిఫికేషన్ వాళ్ళే ఇచ్చారు. కానీ నోటిఫికేషన్లు ఇవ్వడం మగతనం కాదు.
ఉమ్,
నోటిఫికేషన్లు ఇవ్వాలి, న్యాయపరమైన చిక్కులు చూసుకోవాలి, పరీక్షలు పెట్టాలి, లీకులు లేకుండా పారదర్శకంగా పరీక్షలు పెట్టాలి, నిరుద్యోగుల చేతిలో నియామక పత్రాలు పెట్టాలి.
ఉమ్, ఓకే.
వాళ్ళు చేయలేని పని మేము చేసిన రేవంత్ రెడ్డి గారు.
ఉమ్, ఉమ్,
అందుకే మగాడుగా నిరూపించుకున్నాడు రేవంత్ రెడ్డి గారు.
ఉమ్,
వాళ్ళ వల్ల కాలేదు. ఇవాళ మళ్ళీ ఇరవై రెండు వేల ఐదు వందల ముప్పై మూడు ఇరవై రెండు వేల ముప్పై మూడు ఉద్యోగాలకి నోటిఫికేషన్లు విడుదల చేస్తామని చెప్పి క్యాబినెట్ ఆమోదం తెలిపింది.
ఉమ్.